నమస్తే. మీ ఇంట్లో ఎప్పుడూ డబ్బు నిలకడగా ఉండాలని కోరుకుంటున్నారా? వాస్తు శాస్త్ర ప్రకారం భార్య చేసే కొన్ని అలవాట్లు భర్తకు ఆర్థిక నష్టానికి కారణమవుతాయని తెలుసా? ఈ వీడియోలో వాస్తు ప్రకారం భార్య చేసే సి పొరపాట్లు ఏంటో తెలుసుకుందాం. వీటిని సరిదిద్దడం ద్వారా లక్ష్మీ ఖిప్ ఎల్లప్పుడూ మీ ఇంట్లో నిలిచిపోతుంది. ఉప్పును ప్లాస్టిక్ డబ్బాలో ఉంచడం వల్ల ఇంట్లో ప్రతికూల శక్తి పెరిగి డబ్బు నష్టం జరుగుతుంది. గాజు సీసా లేదా స్టీల్ డబ్బాలో ఉప్పు ఉంచడం వల్ల ఇంట్లో సానుకూల శక్తి నిలుస్తుంది. దేవునికి నైవేద్యం పెట్టే ముందు ఆహారాన్ని రుచి చూడకూడదు. ఇలా చేస్తే వాస్తు దోషం ఏర్పడి లక్ష్మీ ఖిప్ తగ్గిపోతుంది. వెల్లుల్లి, ఉల్లిపాయ తొక్కలను కాల్చడం వల్ల ఇంట్లో ప్రతికూల శక్తి పెరుగుతుంది. దీని వల్ల కుటుంబ సభ్యులకు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుంది. సాయంత్రం వేళల్లో పూజ గదిలో దీపం వెలిగించపోతే ఇంట్లో పేదరికం వస్తుంది. సాయంత్రం దీపం వెలిగించడం వల్ల సానుకూల శక్తి ప్రవేశిస్తుంది. రాత్రిపూట మురికి పాత్రలు సింక్లో వదిలేయడం వల్ల ఇంట్లో లక్ష్మీదేవి నిష్క్రమిస్తుందని చెబుతారు. భోజనం తర్వాత వంట గదిని శుభ్రంగా ఉంచండి. రాత్రిపూట పాలు, పెరుగును తెరిచి ఉంచితే ఇంట్లో ప్రతికూల శక్తి పెరుగుతుంది. దాంతో పాటు ఆర్థిక నష్టం కూడా తప్పదు. జెట్ తులసి మొక్కను దక్షిణ దిశలో ఉంచకూడదు. ఉత్తర లేదా తూర్పు దిశలో తులసి మొక్క ఉంచితే ఇంట్లో సంతోషం, శ్రేయస్సు పెరుగుతాయి. ఇంట్లో దీపాన్ని ఇది ఆర్పడం వల్ల ఆర్థిక నష్టం, దరిద్రం చేరుతుంది. దీపాన్ని మృదువుగా ఏదైనా వస్తువుతో ఆర్పాలి. ప్రధాన ద్వారాన్ని కాలుతో తెరకూడదు. ఈ చర్య వల్ల ఇంట్లోకి ప్రతికూల శక్తి ప్రవేశించి లక్ష్మీదేవి ఖప్ తగ్గిపోతుంది. రాత్రి మిగిలిన పిండితో ఉదయం రొట్టెలు చేయడం వాస్తు ప్రకారం మంచిది కాదు. కొత్త పిండితో మాత్రమే రొట్టెలు చేయాలి. ఈ చిన్న మార్పులు మీ ఇంట్లో ధనవృద్ధిని, శుభ సంతోషాలను తీసుకొస్తాయి. ఈ వాస్తు చిట్కాలను పాటించి లక్ష్మీ కప్పను పొందండి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Elevate Voice ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.